నమస్తే. రాష్ట్ర ముఖ్యమంత్రి మొన్న కొల్లాపూర్ భారీ బహిరంగ సభలో కొన్ని సంచలనమైన కామెంట్స్ చేసిండు. రాబోయే 10 ఏళ్ల కాలం పాటు నేనే ముఖ్యమంత్రిగా ఉండబోతున్నా అన్న కామెంట్స్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీసింది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అదే పార్టీలో ఉండి రేవంత్ రెడ్డి చేసిన కామెంట్లని ఆయన ట్విట్టర్ వేదికగా ఖండించే ప్రయత్నం చేసిండు. సో ఈ అంశాలపైన మాట్లాడదాం. నాతో పాటు OU Mahipal Yadav నాతో పాటు. అన్న నమస్తే. సో మీరు వినే ఉంటారు, కొల్లాపూర్లో రేవంత్ రెడ్డి రాబోయే 10 ఏళ్ల కాలం పాటు నేనే ముఖ్యమంత్రి అని ఆయన అంటా ఉన్నాడు.
నమస్తే రాము. అవును.
ఆయన మాట్లాడిన దాన్ని కొంతమంది తప్పు పడుతూ ఉన్నారు. మీరు ఏ రకంగా చూస్తూ ఉన్నారు?
అదే కొందరు తప్పు పడుతుర్రు, కొందరేమో ఆయనకు అనుకూలంగా మాట్లాడేటోళ్ళు కూడా వాళ్ళ బ్యాచ్ ఉంది.
ఉంటుంది.
ఇప్పుడు ఆయన సంపత్ కుమార్ అని ఎమ్మెల్యే అక్కడ ఉమ్మడి మహబూబ్నగర్లో అలంపూర్ అనుకుంటా. ఒకసారి ఎమ్మెల్యే అయ్యిండు, 2 సార్లు ఓడిపోయిండు. ఆయన రేవంత్ రెడ్డి 10 ఏళ్ళు ఉంటాడు అని చెప్పి ఆయన చెప్తున్నాడు. ఇంకొక ఇద్దరు ముగ్గురు చెప్తున్నారు. కానీ వీళ్ళు చెప్తే ఇంపార్టెంటా? అసలు ఒక జాతీయ పార్టీలో ఉండి మా ప్రభుత్వమే 10 ఏళ్ళు వస్తుందని చెప్పుకోవడం వేరు. నేనే 10 ఏళ్ళు సీఎం ఉంటా, kcr నీ గుండెల మీద రాసుకో అంటుండు. సరే, ఆయన గుండెల మీద రాసుకుంటాడా, ఆయన గుండు మీద రాసుకుంటాడా, ఆయన వీప్ మీద రాసుకుంటాడా, మాకు సంబంధం లేదు.
ఓకే.
లేదంటే నువ్వు కూడా నీ గుండెల మీద రాసుకుంటావా? నేను అంటున్నా రేవంత్ రెడ్డి నీ గుండెల మీద నువ్వు రాసుకో. నువ్వు 10 ఏళ్ళు కాదు కదా, ఈ 5 ఏళ్ళు కూడా వద్దు, చీచి ఈ పరిపాలన వద్దు అని కొందరు నిరుద్యోగులు అంటున్నది నీకు చూపిస్తా, నేను అనేది కాదు. ఇప్పుడు ఏమంటారు అంటే, నీకు ఇప్పుడు ఆస్మా అని ఒక అమ్మాయి, ఈమె నిరుద్యోగి, ఈమె టాలెంటెడ్ ఫుల్, కానీ అమ్మా నాన్న లేరు, దేవరకద్ర నియోజకవర్గం.
యా. తల్లిదండ్రులు.
ఈమెకు ఇల్లు శాంక్షన్ అయిన తర్వాత క్యాన్సిల్ చేయించారు.
అవును.
అంటే ఇట్లా ఒక అమ్మా నాన్న లేని ఒక అనాథకు, ఒక బ్రిలియంట్ స్టూడెంట్కు మీరు ఇల్లు క్యాన్సిల్ చేయించడము, తర్వాత ఈమెకు junior lecturer, Gurukula junior lecturer job వచ్చింది, అది కోర్టుల కేసులో పెండింగ్ ఉంది. అంటే ఇట్లా ఇట్లా పెండింగ్లో పెడతారు, క్యాన్సర్లు చేస్తారు. ఇంకా అనేక మంది నిరుద్యోగులకు అసలు నిరుద్యోగ భృతి లేదు. 5 లక్షల రూపాయల కార్డు ఇస్తా అన్నారు, అది లేదు. 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, ఇది లేదు. నేను 10 ఏళ్ళు సీఎం ఉంటా అంటున్నావంటే ఏం మాట్లాడుతుందో ఈ ఆస్మా. రేపు జూబ్లీ హిల్స్లో ఎలక్షన్లలో ఈ రేవంత్ రెడ్డికి నిరసనగా నేను పోటీ చేస్తా అంటుంది. రేవంత్ రెడ్డికి కొన్ని ఛాలెంజింగ్ క్వశ్చన్స్ ఇస్తుంది, మీరు వినాలా. మన Pakka Telangana ద్వారా టెలికాస్ట్ చేయాలి.
ఇప్పుడు నేనే 10 సంవత్సరాలు ఉంటా అంటే నువ్వు ఫస్ట్ కాంగ్రెస్ పార్టీల నుంచి బయటికి రా.
వా
నువ్వు ఉంటావా లేదా, నువ్వు ఉంటావా లేదా మేము డిసైడ్ చేస్తాము. నిన్ను చూసి ఓట్లు వేయలే, కాంగ్రెస్ పార్టీని చూసి ఓటేసినాం, నిన్ను చూసి వేయలేదు మేము ఓట్లు.
అది
రేవంత్ రెడ్డి మరి ఇంతకుముందు టీడీపీలో ఉన్నాడు, టీడీపీలో ముఖ్యమంత్రి ఎందుకు కాలే? ఎందుకు కాలేదు మరి?
టీడీపీలో వర్కింగ్ ప్రెసిడెంట్ అయింది కదా.
వర్కింగ్ ముఖ్యమంత్రి ఎందుకు కాలేదు?
అవునా?
వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ ఇంకేదన్నా కానీ పార్టీని నడిపించుకోనికి ఏమన్నా చేస్తారు.
ఉమ్, ఉమ్.
మరి ముఖ్యమంత్రి ఎందుకు కాలేకపోయిండు టీడీపీలో ఉండి?
అంటే టీడీపీలో ఉంటే ఎప్పటికి కాననే కాంగ్రెస్కి వచ్చిండంటారా మీరు?
అంతే కదా మరి.
అంటే కాంగ్రెస్ ని ఈయన వాడుకున్నాడా, ఈయన ఏమంటుండు, కాంగ్రెస్ నేను అధికారంలోకి తెచ్చినా అసలు నేను పుట్టకపోతే కాంగ్రెస్ ఎక్కడిది అంటుండు.
ఈయన పార్టీలు మార్చి ఇప్పుడు ఈయననే పార్టీ నువ్వు రాలే అధికారంలోకి, మేము తీసుకొచ్చినాము.
ఇన్నా మరి నువ్వేమంటున్నావు?
మేము అందరం ప్రజలం అందరం నిరుద్యోగులం అందరం తెలుసుకుంటే మేము నువ్వు వచ్చినావు.
నీకు అంత స్టేమినా ఉంటే నువ్వు టీడీపీని అధికారం.
ఇది ఇప్పుడు ఏమంటారు అంటే రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు ఎట్లున్నాయంటే, నేనే 10 ఏళ్ళు సీఎం ఉంటా, నేను చాలా కష్టపడ్డా, ఊరు ఊరికినా రాలేదురా కూర్చున్న సీటు అని పెట్టుకు రాసుకున్నావు. నీకు అంత కెపాసిటీ ఉంటే నువ్వు టీడీపీ నుంచి సీఎం ఎందుకు కాలేదు అని ఆస్మా లాంటి వాళ్ళు చాలామంది క్వశ్చన్ అడుగుతారు.
యా.
నువ్వు అప్పుడు ఏమనాలి, ఊరూరికినా రాలేదురా సీటు, మా కాంగ్రెస్ కార్యకర్తలు మా నిరుద్యోగులు కష్టపడితే వచ్చిందని రాయొచ్చు. కానీ పాపం కాంగ్రెస్ కార్యకర్తలకు అంత హుషారుతనం రాదు, నిరుద్యోగులకు అంత హుషారుతనం లేదు, యూట్యూబ్ ఛానళ్లకు అంత హుషారుతనం లేదు, ప్రశ్నించే గొంతుకలకు అంత హుషారుతనం లేదు. కాబట్టి ఈ హుషారుగాడు అయిననే పాట రాపించుకొని నా ఒక్కడు వల్లనే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది అంటుండబ్బా. ఈయన ఒక్కడు వల్లనే అధికారంలోకి వస్తే, ఈయన వచ్చినప్పుడే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ జరిగినాయి. కాంగ్రెస్ పార్టీకి 150 డివిజన్లలో రెండే వచ్చినాయి. సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి ఒకటి, పరమేశ్వర్ రెడ్డి అని ఇంకొక అతను.
యా.
ఇప్పుడు ఆ సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి కోట్లాది రూపాయలు రేవంత్ రెడ్డి కోసం ఖర్చు పెడితే, అట్లాంటి సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డికే వెన్నుపోటు పొడిచిండు.
యా.
ఇంకా నువ్వు ప్రజలకు నిరుద్యోగులకు ఏం న్యాయం చేస్తావు? నువ్వు 10 ఏళ్ళు ఎట్లుంటావు, నీకు నువ్వు ఎట్లా ప్రకటించుకుంటావు అని రాజగోపాల్ రెడ్డి గారు ట్వీట్ చేసిర్రు. తప్పేముందంటే ప్రజాస్వామ్యంలో నీ సొంత పార్టీ కాదు. నువ్వు ఇప్పుడు ఏమంటుంది ఆస్మా, నువ్వు సొంతంగా బయటకు రా, కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి ఒక పార్టీ పెట్టుకొని నేను 10 ఏళ్ళు సీఎంగా ఉంటానని చెప్పు. లేదంటే కార్యకర్తలు నీ పరిపాలన నచ్చి ఆహా ఓహో అని చెప్పాలి, ప్రజలు చెప్పాలి, నిరుద్యోగులు చెప్పాలి, అధిష్టానం చెప్పాలి. ఈయనకీయన ఇవ్వడండి ప్రకటించుకోవడానికి. రాజగోపాల్ రెడ్డి గారు పెట్టిన ట్వీట్ 100% కరెక్టు. ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఎవ్వరికి లేని ధైర్యం రాజగోపాల్ రెడ్డి గారు చేయడం. ఇట్లాంటి వాళ్ళు ప్రశ్నించే గొంతుకలు ఉంటేనే ఈ తెలంగాణకు మంచి జరుగుతుంది. లేకపోతే మొత్తం వీళ్ళందరూ బానిసలైన రాజు చక్రవర్తి లాగా బిహేవ్ చేసినట్టు అనిపించట్లేదు మీకు?
ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి కాకముందు కూడా గతంలో పాత ఇంటర్వ్యూలో తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతా అని కూడా చెప్పిండు, ముఖ్యమంత్రి అయ్యిండు.
అవును అవును,
ఇప్పుడు ఈ ప్రజాస్వామ్యం గల ఈ దేశంలో మాట్లాడుకుంటూ చెప్పుకోవచ్చు కదా, రాబోయే 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి ఉంటా చెప్పుకోవడం తప్పేంది అంటున్నా.
అదే చెప్తున్నా రాము, నువ్వు చెప్పుకుంటే తప్పులేదు. నువ్వు ఎస్పెషల్గా ఎవరికి న్యాయం చేయలే. ఇప్పుడు నిరుద్యోగ భృతి ఇచ్చిండా?
లేదు.
యూట్యూబ్ ఛానళ్ళు ఇప్పుడు మనం ప్రాణాలకు తెగించి కొట్లాడినా, నువ్వు భువనగిరి ఏరియాలో కానీ నల్గొండ ఏరియాలో కానీ రాష్ట్రం అంతా తిరిగి అమ్మలకు అక్కలకు అమ్మ kcr నొడగొట్టండి అమ్మ చాలా దారుణంగా ఉంది అని అన్ను. నేను కూడా జమ్మికుంట సైడ్ కానీ నాగర్ కర్నూలు, కొల్లాపూరు ఆ ఏరియాలో మిర్చి పంటలలో ఉండేటోళ్ళ కాళ్ళు మొక్కినాం. అక్కడ రోడ్ల మీద ఉండే ముసలోళ్ళ కాళ్ళు మొక్కి అమ్మ ఎట్లనే చేసి kcr నొడగొట్టండి అమ్మా, లేకపోతే పిల్లలు ఉరేసుకుంటారు అమ్మా, ప్రవళిక లాంటి వాళ్ళు చనిపోతుర్రమ్మా అని చెప్తే డప్పు తీసుకొని రాష్ట్రం అంతా తిరిగి నిరుద్యోగ రక్షణ చేసని, తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసని పెట్టి ఇంతమంది జీవో 46 వాళ్ళు కష్టపడ్డారు, గ్రూప్ 1 నిరుద్యోగులు కష్టపడ్డారు, గ్రూప్ 2 నిరుద్యోగులు కష్టపడ్డారు, డిఎస్సి నిరుద్యోగులు కష్టపడ్డారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు డిఎస్సి వాళ్ళకు మెగా డిఎస్సి 25,000 నోటిఫికేషన్ వేస్తాని జస్ట్ 11,000 భర్తీ చేస్తే మరి ఇంకా 14,000 వేయకుండా డిఎస్సి వాళ్ళు ఓటేస్తారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
జీవో 46 రద్దు చేస్తాను, రద్దు చేసిండా?
హ్మ్.
అంటే పరిపాలన కూడా గాడి తప్పింది.
హ్మ్.
మొత్తం వాళ్ళ అన్నదమ్ములు జీవో 29 తీసుకొచ్చి దాని మీద క్లారిఫికేషన్ ఇవ్వలే.
హ్మ్.
ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10% 10 ఉంటే 10కి ఇచ్చేసిండు.
హ్మ్.
మరి బీసీలు 50 ఉంటే 50 ఎందుకు ఇవ్వలేదని బీసీలకు సమాధానం ఏం చెప్తాడు?
ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఈ 18 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ పైన విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. కాంగ్రెస్ ఏది సోషల్ మీడియాలో చర్చ జరుగుతూ ఉంది కదా, కార్యకర్తలు కూడా కాస్త నిరుత్సాహంగా ఉన్నారేమో, వాళ్ళని ఉత్తేజపరచాలంటే ఇటువంటి కామెంట్స్ చేస్తారే కొద్దిగా జోష్ వస్తుంది కదా అన్న ఉద్దేశంతో.
అవును, చాలా నిరుత్సాహం. అదే నేను అనేది ఏంటంటే ఆల్రెడీ కార్యకర్తలు కష్టపడి ఎలక్షన్ ముందు చెప్పాల్సిన మాటలు ఇవి.
హ్మ్.
మనం అధికారంలోకి వస్తాం, మీరు పని చేయండి అని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ నా అధికారంలోకి వచ్చి 20 నెలలు అవుతున్నా నాకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తలు ఫోన్ చేసి, అన్నా మాదేం లేదన్నా, మొత్తం మళ్ళా brs నుంచి కాంగ్రెస్కి వచ్చిన వాళ్ళదే సాగుతుందన్నా, మా మీదనే దాడులు జరుగుతున్నాయి, మమ్మల్నే తిడుతున్నారు అని చెప్పి ఇప్పటిదాకా 20 నెలల కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా న్యాయం చేయలే రాము.
హ్మ్. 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 అవును.
నువ్వు Pakka Telangana ఛానల్ నువ్వు తీసుకెళ్ళు అన్న, మీరు బాగా కష్టపడ్డోళ్ళని అడుగు, మీకేమైనా న్యాయం జరిగిందా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెజారిటీ వాళ్ళు కనుక న్యాయం జరిగిందంటే ఉండమను.
హ్మ్.
కాంగ్రెస్ కార్యకర్తలకు న్యాయం చేయలే.
హ్మ్.
ఇటు మనం ఇంతకుముందు చెప్పిన నిరుద్యోగులకు పూర్తిగా న్యాయం చేయలే.
హ్మ్.
అంటే రైతులకు ఇంకా పూర్తి మొత్తంలో రైతు రుణమాఫీ కాలే.
హ్మ్.
ఇప్పుడు ఇంకొకటి, ఈయన దగ్గరనే 7 మంత్రి పదవులు పెట్టుకున్నాడు అబ్బా.
హ్మ్.
అంటే నీ ఉద్దేశం ఏంది అంటే మిగతా అంటే ఇంకా 10 ఏళ్ళు కూడా ఉంటా, 10 ఏళ్ళు కూడా నేను 7 మంత్రి పదవులు పెట్టుకుంటా.
హ్మ్. హ్మ్.
మొన్నటిదాకా ఇప్పుడు వివేకన్నకి ఇచ్చిన బొగ్గు కార్మికకు సంబంధించి, శ్రీహరన్నకి ఇచ్చిన పశుసంవర్ధక శాఖకు సంబంధించి, మరి లక్ష్మణ్ అన్నకు ఇచ్చిన మొన్నటి మంత్రి శాఖ ఆ ఎస్సీ దళిత సంక్షేమ సంఘానికి సంబంధించి, మరి మున్సిపల్ శాఖ, తర్వాత హోంశాఖ, విద్యామంత్రి, విద్యాశాఖ, ఇప్పుడు ముఖ్యమంత్రి, గిన్ని మంత్రి పదవులు అంటే ఒక్కడు అంటే వీళ్ళ దాంట్లో ఎవరికి అర్హత లేదా?
హ్మ్. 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 ఇప్పుడు నేనేమంటున్నా, ఆయన భారీ బహిరంగ సభలో ఇటువంటి కామెంట్స్ చేసిండు, మాట్లాడిండు. స్టేజ్ మీద చాలా మంది ఉన్నారు కదా, ఏ ఒక్కరు కూడా ఖండించే ప్రయత్నం చేయలే కదా. అంటే వాళ్ళకు కూడా నచ్చుతుందేమో 10 ఏళ్ల కాలం పాటు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హయాంలోనే పనిచేద్దామని.
అదే నేను అనేది ఏంటంటే పైన నోడికి నచ్చిందా పక్కకున్నోడికి నచ్చిందా కాదు.
హ్మ్. ఆ!
ఇప్పుడు నేను చెప్పిన సమస్యలు జెన్యున్గా ఉన్నాయా లేవా?
హ్మ్. హ్మ్.
పోనీ అది ఎట్లుందంటే కాంగ్రెస్ పార్టీని హైప్ చేసినట్టు లేదబ్బా, ఆయనకైనా హైప్ చేసుకుంటుండు.
హ్మ్. హ్మ్.
ఒక్కసారన్నా కాంగ్రెస్ పార్టీ మీద ఒక పాట రాపిచ్చిండా?
హ్మ్.
ఆయన కోసం డబ్బా కొట్టించుకుంటుండు.
హ్మ్. హ్మ్.
కానీ కాంగ్రెస్ పార్టీని హైప్ చేసినట్టు ఎక్కడ లేదు. ఇంకేం చెప్తున్నారు అనుకున్నా, నువ్వు చెప్తే షాక్ అవుతావు. ఇది అధిష్టానంకు తెలుసా తెలియదా? రేవంత్ రెడ్డి లేకపోతే అసలు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో లేదట. కాంగ్రెస్ పార్టీ వల్ల రేవంత్ రెడ్డి సీఎం అయిందా? కేవలం రేవంత్ రెడ్డి వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందా అంటే సమాధానం ఏం చెప్తావు? చాలామంది అంటున్నారు మరి నువ్వు అంత కెపాసిటీ ఉన్నాడు అయితే కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో ఏమీ లేకపోతే మరి టీడీపీ నుంచి సీఎం ఎందుకు కాలేవంటారు? నాకు అంత కెపాసిటీ ఉంటే చంద్రబాబు నాయుడు అంటే నాకు అంత ఇష్టం కదా, మరి టీడీపీలోకి పోయి 10 ఏళ్ళు కమ్మని రామ్ ఛాలెంజ్ విసురుదాం. ఇది కాంగ్రెస్ను అవమానించినట్టు, కాంగ్రెస్ అధిష్టానాన్ని అవమానించినట్టు, చేతు గుర్తును అవమానించినట్టు, కాంగ్రెస్ కార్యకర్తలను అవమానించినట్టు. మొన్న అయితే మొత్తం kcr మీద వ్యతిరేకతతోని ఏదో ఒక పార్టీని సెలెక్ట్ చేసుకోవాలి కాబట్టి ఉన్న దాంట్లో కాంగ్రెస్ బెటర్ అని వేసారు తప్ప రేవంతే 10 ఏళ్ళు సీఎం ఉండాలి. పోనీ నువ్వు ఉంటాలనుకుంటున్నావు, కనీసం నేను 1,00,000 కోట్లకు తిన్నారు kcr ఫ్యామిలీ అన్నావు, ఒక్కోళ్ళని అరెస్ట్ చేసిండా? ఒక్కోళ్ళన్నా అరెస్ట్ అయ్యారా? ఫోన్ ట్యాపింగ్ చేసిరన్నావు, ఒక్కోళ్ళనన్ను అరెస్ట్ చేసినావా? కాళేశ్వరం అవినీతి అన్నావు, ఒక్కోళ్ళనన్ను అవినీతి కరప్షన్ చేసినావా? మిషన్ భగీరథ ఒక్కోళ్ళనన్ను అరెస్ట్ చేసినావా? అంటే ఏంది నీ రివర్స్ ఉంది కదా, నీ పరిపాలన చక్కదనం ఉంటే చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ప్రజలు ఎంబట పడేస్తారు కదా. ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ 25 ఏళ్ళు ఉన్నాడు అబ్బా, చెప్పుకోలే, డబ్బాలు కొట్టుకోలే.
కానీ అట్లీస్ట్ ఈ బీసీ ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు చాలామంది ఉన్నారు, మరి ఎవరైనా ఖండించే ప్రయత్నం
అదే మరి ఇప్పుడు ఇది రాజగోపాల్ రెడ్డి మొనగాడు, ఆయన ఒక రెడ్డి అయి ఉండి కూడా ఆయన ఖండించిండు, ఖండించిండు.
రెడ్డి ముఖ్యమంత్రిని
మరి కాంగ్రెస్లోనే బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎస్సీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎస్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు, మళ్ళీ ఎస్సీ ఎస్టీ బీసీ మంత్రులు కూడా ఉన్నారు. ఇప్పుడు మనం ఖండిస్తున్నాం కానీ ఎస్సీ ఎస్టీ బీసీ ముఖ్యమంత్రి కావాలని నువ్వు నేను ఇంకా కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు నెత్తునోరు మొత్తుకుంటున్నాయి. కానీ మరి అందులో ఉన్న వాళ్ళు రేవంత్ రెడ్డి సార్ మీరు అట్లెట్లా మాట్లాడతారు, నెక్స్ట్ మరి మహేష్ కుమార్ గౌడ్ అయితే బీసీ సీఎం అవుతాడని చెప్పిండు, మరి ఇంకొందరు ఎస్సీ అంటారు, ఇంకొందరు ఎస్టీ అంటారు అని వాళ్ళు ఖండిస్తలేరు. అంటే వాళ్ళు బానిసత్వంలో ఉన్నారు. భట్టి విక్రమార్కకు బాధ్యత లేదా? దామోదర్ రాజనరసింహకు బాధ్యత లేదా? వాకిట శ్రీహరికి బాధ్యత లేదా? కొండా సురేఖక్కకు బాధ్యత లేదా? సీతక్కకు బాధ్యత లేదా? వీళ్ళు ఎందుకు అడగట్లేదు? వీళ్ళందరూ అడగాలి కదా. వీళ్ళు ఎవరికి అసలు పట్టలేదు. బీర్లయ్య కూడా అడగొచ్చు కదా, ఏ సార్ మీరు అట్టెట్లా 10 ఏళ్ళు ఉంటారు, అసలు ఇక బీసీలకు ఒక్కసారన్నా సీఎం పోస్ట్ ఇయ్యరా? అసలు నువ్వు ఆల్రెడీ 2 ఏళ్ళు దగ్గరకు వస్తుంది, 20 ఏళ్ళు 20 నెలలు చేసినావు, ఒక 20 నెలలు బీసీలకి, ఇంకో 10 నెలలు ఎస్సీలకి, మళ్ళీ నెక్స్ట్ వచ్చేటప్పుడు ఎస్టీలను కూడా ఒక 1 year చేద్దాం, ఏమవుతుంది అబ్బా అందరూ కలిపి చేసుకుంటే.
కానీ అట్లా ప్రశ్నిస్తే అడిగితే ముఖ్యమంత్రికి దూరం అవుతుంది, గ్యాప్ పెరుగుతుంది కదా, ఎమ్మెల్యేలకు ముఖ్యమంత్రికి గ్యాప్ పెరిగే అవకాశం.
అదే మరి ఇది ప్రజాస్వామ్యమా, నియంతృత్వమా, రాజరికమా? ముఖ్యమంత్రి అనేటోడు కోఆర్డినేటర్గా ఉండాలనా, నియంతగా ఉండాలనా?
ప్రజలు ఏమనుకుంటారో ఈయనను ఒక చూడు, ఈయన మళ్ళీ పోనీ కులాలను ఏమన్నా మంచిగా చూసుకుంటుండా అంటే ఈయన కులాల గురించి ఏం మాట్లాడిండో చూడు. నువ్వు ఇంకా ఈయన ముఖ్యమంత్రికి ప్రశ్నించడం అంటున్నావు, ఈయన ఒక మాట్లాడిన మాటలు సభ్య సమాజం తలదించుకుంటుంది. ఒక్కసారి వినాలి మీరు.
శంకర్, ఈర్లపల్లి శంకర్ బట్టలు ఉతికే జాతి, బట్టలు ఉతికే జాతి,
బట్టలు ఉతికే జాతి అనొచ్చా? దాన్ని అట్లా అనేబ్లాదులా వాళ్ళు మనం బట్టలను మల్లెపువ్వు లెక్క ఉతికి మన సమాజానికి ఎంతో సేవ చేసి అణిచివేతకు గురయ్యరు వాళ్ళు పాపం, అదొక రాజవంశం. అట్లాంటి వాళ్ళను మనం ఇంకా గౌరవించుకోవాలని చెప్పాలనా? బట్టలు ఉతికే జాతి అంటే ఇట్లా తీసి పడేసినట్టు. ఇంకేం మాట్లాడిండు చూడండి.
జాతి ఇవాళ ఎమ్మెల్యే ఈ వేదిక మీద కూర్చున్నాడు. చేపలు పట్టుకునే, చేపలు పట్టుకునే, చేపలు పట్టుకునే శ్రీహరి ఈ రోజు మంత్రి అయిండు. మా దళితులు, ముఖ్యంగా మా మాదిగ బిడ్డలు జీవితకాలం పశువులను కోసుకోవాలి, పశు మాంసమే తినాలా, ఆ చర్మాన్ని తీసి చెప్పులు కుట్టి
అంటే ఇది ఏమన్నట్టు మీకు ఏమర్థమవుతుంది? ఒక కులాలను ఇప్పుడు ఎలివేట్ చేయాలి అని అంటే అదే రకంగా అది ఎలివేట్ చేసినట్టుందా, అవమానించినట్టుందా? అంటే వాళ్ళు తక్కువ జాతి అన్నట్టే కదా ఆయన దృష్టిలో.
అంటే ఇప్పుడు నేను ఎమ్మెల్యే చేయకపోతే ఆయన బట్టలు ఉతుకుంటుండే, మంత్రి చేయకపోతే చేపలు పట్టుకుంటుండే అన్న ఉద్దేశంతో
ఈయన చేపలు పట్టుకుంటుండే అసలు అట్లా మాట్లాడతారా? ఒక కుల అసలు ఆ టాపిక్ అవసరమా? అంటే ప్రజలు ఈయన ఏమంటుండు, ఈయన చేసినట్టు మళ్ళా
ఇప్పుడు ప్రజలు ఓట్లేస్తేనే గెలిచిన వాళ్ళు కదా వాళ్ళు.
ప్రజలకు వాళ్ళు ప్రజల మనసు చొరగొంటే ఎంతో కొంత ప్రజలకు అందుబాటులో ఉండో లేదంటే నిరుద్యోగులు అందరు కలిసో ఏదో చేస్తే ఈయన చేసినట్టు ఈయన కులాలను ఇంత అవమానిస్తేనే వాళ్ళు మాట్లాడతలేరు రాము. ఇట్లా కులాలను అవమానిస్తే ఎస్సీ నాయకులు ఎటు వేరు? మందకృష్ణ మాదిగన్న కూడా వచ్చి మాట్లాడాలి. విశారదన్ మేము మహారాజులము, మా మాదిగలు మహారాజులను ఆయనే చెప్తుండు. అన్ని ఊర్లలో బోర్డులు పెట్టించిండు. ఈయననేమో పశువులను కోసుకునే జాతి అంటుండు. అసలు ముదిరాజులు వాళ్ళు రాజుల వంశం, పండగ సాయన వంశం అని చెప్పొచ్చు కదా. పండగ సాయన వంశం నుంచి వచ్చిన అన్న మంత్రి అయిన అని చెప్పాలనుకుంటే చెప్పొచ్చు. రజకుల గురించి అది బట్టలు ఉతికే జాతి అట్లా చెప్పే బదులు మరి రజాకారులకు నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసిన సాయుధ పోరాటరాజులు మరి చాకలి ఐలమ్మ అని చెప్పొచ్చు, చిట్యాల ఐలమ్మ అని చెప్పొచ్చు, అట్లాంటి జాతి నుంచి వచ్చిన బిడ్డ అని చెప్పొచ్చు కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి మరి వాళ్ళ పూర్వీకులు మొత్తం హత్యలు ఫ్యాక్షనిజం చేసేటోళ్ళు అని చెప్పారు. రేపటి రోజున రేపు రేవంత్ రెడ్డి గురించి చెప్పేటప్పుడు ఈయన ఫ్యాక్షన్ జాతి నుంచి వచ్చిండు, హత్యలు చేసే జాతి నుంచి వచ్చిండు అంటే అది బాగుంటుందా?
ఇప్పుడు ఆయన 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి అని ఊహించుకుంటుంది కాబట్టి ఇటువంటి కామెంట్స్ కామనే అనుకోవచ్చు కదా. అంటే కింది వర్గాలు కింది వర్గాలు 10 ఏళ్ళు.
మీరు అట్లనే ఉండాలా? అసలు నువ్వు ఎందుకు 10 ఏళ్ళు ఉండాలా? ఎక్కడ సామాజిక న్యాయం ఉంది? నా ఏతుల మాటలు, డప్పా మాటలు, ప్రజలు ఎంత వ్యతిరేకత ఉందో, ప్రజలు మాట్లాడుకునే జానపదాలు ఎట్లున్నాయో మీకు ఒక పాట రూపంలో మీరు వినాలి.
నావు డప్పు నీ డప్పు గాన అంటుర్రు ఈ పాలన తప్పు, నువ్వే కొట్టుకుంటున్నావు రేవంతు నీ డప్పు, తెలంగాణ నాలంటుండ్రు నీ పాలన తప్పు, ముఖ్యమంత్రి నాని మురిసిపోతే ఎట్లా, కోమటిరెడ్డి కొరకొరమంటుండు గిట్లా, తెలివి చూపిస్తే అధిష్టానం రుగాల్చి వాత పెట్టిర్రు జనం, పెట్టిర్రు జనం. ఇట్లా ఈయన పరిపాలన ఇట్లా ఉంది.
ఎవరు రాసిరని పాట?
ఇది ఎవరో రాసిర్రు, ఏదో జరిగింది. పబ్లిక్లో మాత్రం సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. ఇది మళ్ళీ ఒకసారి ప్రజలు వినాలా, ఇంటేనే కొట్టుకుంటే రేవంతు నీ డప్పు, తెలంగాణ అంటుండ్రు నీ పాలన తప్పు, నువ్వే కొట్టుకుంటున్నావు రేవంతు నీ డప్పు, తెలంగాణ జనాలంటురు నీ పాలన తప్పు, ముఖ్యమంత్రి నాని మురిసి మురిసిపోతే ఎట్లా, కే రెడ్డి కొరకొరమంటుండు గిట్లా, తెలివి చూపిస్తే కోదు అధిష్టానం, ఇప్పటికై కాల్చి వాత పెట్టిర్రు జనం, పెట్టిర్రు జనం.
అంటే కోమటిరెడ్డి ట్వీట్ తర్వాత ఈ పాట.
కోమటిరెడ్డి ట్వీట్ తర్వాత సమాజంలో ఒక పెను మార్పు వచ్చి మరి కవులు, గాయకులు, రచయితలు చెప్తున్నారు. ఇదేదో ఆషామాషిగా చెప్పింది కాదు. ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. ఎంపీ ఎలక్షన్లో ఈయన సికింద్రాబాద్లో నియోజకవర్గం కింద వస్తే జూబ్లీహిల్స్లో ఉంటాడు. ఈయన నివసించే ప్లేస్లో ఎంపీ ఓడిపోయింది. మల్కాజ్గిరి అయిన సిట్టింగ్ ఎంపీ సీట్ అది ఓడిపోయిండు. మహబూబ్నగర్ సొంత జిల్లా అది ఓడిపోయిండు. చేవెళ్ళ ఇన్ఛార్జ్ తీసుకుంటే అది ఓడిపోయారు. అంటే కర్రు కాల్చి పెట్టిర్రు జనం, వాత పెట్టిర్రు అని చెప్తున్నాడు.
అవును.
అది కాకుండా పట్టభద్రులు ఎలక్షన్లు వచ్చినాయి. కరీంనగరు, ఆదిలాబాదు, నిజామాబాద్, మెదక్లో పట్టభద్రులు చిత్తు చిత్తు ఓడగొట్టిర్రు కాంగ్రెస్ పార్టీని.
అవు.
తర్వాత టీచర్లు ఓడగొట్టిర్రు. అంటే కర్రు కాల్చి వాత పెట్టిర్రు జనం. అయినా కానీ ఇంకా బుద్ధి రాకుండా నేనే 10 ఏళ్ళు ఉంటా అంటారు. పట్టభద్రులు వ్యతిరేకంగా ఉండి, టీచర్లు వ్యతిరేకంగా ఉండి, నల్గొండ, వరంగల్, ఖమ్మంలో టీచర్లు ఓడగొట్టిర్రు. మహబూబ్నగర్లో ఎమ్మెల్సీ జరిగితే అది ఓడిపోయిండు. ఇప్పుడు ఈయనకు నిజంగా ప్రజలలో ఉంటే ఎందుకు ఓడిపోతాడు రాము?
యా.
వాళ్ళు గెలిపించేటోళ్ళు కదా. అంటే కర్రగాల్చి వాత పెట్టినా ఇంకైనా బుద్ధి మారతలేడు. అతి తెలివి చూపిస్తే అధిష్టానం ఒప్పుకోదు అని చెప్పిండు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితోని ట్వీట్ పెడితే ఆయన ట్వీట్ పెట్టిన తర్వాత అవును నిన్న చెప్పింది కరెక్టే కదా, మనకు మనం చెప్పుకోవద్దు అని thanks చెప్పాలా లేకపోతే లేదు. ఇక్కడ ఉండే తెలంగాణలో ఉండే కాంగ్రెస్ కార్యకర్తలు ఆయన ట్వీట్ పెట్టిన తర్వాత సంబరాలు చేసుకుంటే రేవంత్ రెడ్డి ఏం చేసిండు తెలివిగా ట్విట్టర్లో ఏపీ రాయలసీమకు సంబంధించిన కొద్ది మంది ట్విట్టర్ అకౌంట్లతోని అందులో చంద్రబాబు నాయుడు ఫోటో ఉంది, లోకేష్ ఫోటో ఉంది, పవన్ కళ్యాణ్ ఫోటో, రవితేజ ఫోటో, బాలకృష్ణ ఫోటో, ఇట్లాంటి వాళ్ళ ఫోటోలతో ఉన్న ట్విట్టర్ అకౌంట్ల నుంచి రాజగోపాల్ రెడ్డి మీద ట్రోల్ చేపిస్తుండు.
ఓకే.
అంటే నువ్వు ఇక్కడ తెలంగాణలో చెప్పి దమ్ముంటే ఒక ఎమ్మెల్యేతో చెప్పి ఒక అంటే ఎమ్మెల్యేలు ఎవరు చేయలేరంటే ఎమ్మెల్యేల మనసులో కూడా అరే ఈయన మాట్లాడిన తప్పే, మనం ఎవరు అడగకపోయినా అడిగిండని ఉంటారుగా. మంత్రులు కూడా ఎవరన్నా ఆయనకు వ్యతిరేకంగా ట్వీట్ చేసిరా? అసలు ఈయన ఏమనుకుంటుండు? తప్పు అంటున్నాం. ఆయన రాజశేఖర్ రెడ్డి లెక్కో పాదయాత్ర చేసి కష్టపడి ఆ తీసుకొచ్చింది ఏం కాదు, ఆయన సొంత పార్టీ కాదు, నీ పార్టీ కాదు.
ఇప్పుడు అయినా ఇది జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ.
అవును,
ఇప్పుడు వాళ్ళ హైకమాండ్ కూడా స్పందించాలి కదా, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, ఏ నీకు నువ్వు ఎట్లా ప్రకటించుకుంటావయ్యా, పార్టీ మాది కదా అని.
అదే కదా. ఇప్పుడు వాళ్ళని కూడా బ్లాక్మెయిల్ చేస్తుండ అనేది అందరి క్వశ్చన్ వస్తుంది. బ్లాక్మెయిల్ చేయడమా లేకపోతే దాంట్లో ఉండే కేసీ వేణుగోపాల్ను కానీ మిగతా మల్లికార్జున ఖర్గేని కానీ ఇంకా కొంత పెద్ద మందికి ఇక్కడికి వెళ్ళి మూటలు పంపిస్తుండ అనేది ప్రచారం జరుగుతుంది. మూటలు పంపించి వాళ్ళ నోరు నొక్కేస్తుండని ప్రచారం జరుగుతుంది. ఈయన పోతే మహారాష్ట్రలో ఓడిపోయారు, ఈయన పోతే ఇంకో దగ్గరకు పోతే ఇంకో దగ్గర ఓడిపోయారు, ఈయన ఏడ పోతే ఆడ ఓడిపోతూనే ఉంది. ఈయన 10 ఏళ్ళు సీఎం అని ఈయన దీనకే. ఇప్పుడు నీకు నువ్వే డప్పు కొట్టుకుంటే ఎట్లా అబ్బా అంటున్నాం, ప్రజలు చెప్పాలి కదా.
యా.
అసలు ఏ వర్గం ఆటో వాళ్ళైతే ఏడుస్తున్నారు. నాకు నిన్న ఫోన్ చేసి ఈ రేవంత్ రెడ్డి వల్ల నిన్న ఒక ఆటో డ్రైవర్ సూసైడ్ చేసుకున్నాడు అని ఎల్బీ నగర్ దగ్గర, మేము పోతున్నాం మాకు కొంచెం న్యాయం చేయండి అని అంటుండు. ఆ ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఆటో డ్రైవర్లకు అన్యాయం జరిగింది, మగవాళ్ళకు సీట్లు దొరుకుతలేవు, కండక్టర్కి ప్రాబ్లం అవుతుంది, బస్సు ఊగిపోతుంది, డ్రైవర్కి ఇబ్బంది అవుతుంది. నువ్వు బస్సులు పెంచవు, వాళ్ళకి ఫ్రీ అంటావు, మరి మొగోళ్ళు ఓటే ఆడోళ్ళు ఓటేస్తేనే గెలిచినావా? అంటే ఇంత అన్యాయం అయింది. ఆడోళ్ళకు వివరిస్తావు, సాకలోళ్ళు బట్టలు ఉతికే జాతి అంటావు, బీసీలను ముదిరాని చేపలు పట్టే జాతి అంటావు, వాళ్ళ మాదిగలను పశువులు అందిన జాతి అంటావు. ఇంకా ఈయన 10 ఏళ్ళు ఎట్లుంటాడు అబ్బా గిన్నె అన్న తర్వాత? నేనేమంటున్నా అంటే ఈయన kcrను 10 ఏళ్ళు నేను సీఎంగా ఉంటా, kcr నువ్వు గుండెల మీద రాసుకో, లేకపోతే ఏదైనా బాయిలో పడి దూకి సావు అని అన్నాడు. నేనేమంటున్నా, రేవంత్ రెడ్డికి ఛాలెంజ్ విసురుతున్నా Pakka Telangana ద్వారా, నువ్వు నీ గుండెల మీద రాసుకో రేవంత్ రెడ్డి, నువ్వు 10 ఏళ్ళు ఎట్లా సీఎంగా ఉంటావో మేము కూడా చూస్తాం. నిన్ను 10 ఏళ్ళు సీఎం ఉండనీయము. నువ్వు చేస్తున్న అవినీతిని రామునికి చెప్తే నమ్మవు. కొండల రెడ్డి, తిరుపతి రెడ్డి, వాళ్ళ అనుముల రేవంత్ రెడ్డి, వీళ్ళ ఫ్యామిలీ, తర్వాత ఇప్పుడు అయోధ్య రెడ్డి, జైపాల్ రెడ్డి, తర్వాత వేం నరేందర్ రెడ్డి, వీళ్ళు మక్క సంచులు మన మక్క సంచులు కదా సంచులలో నింపుకొచ్చినట్టు డబ్బులు నింపుకొచ్చుకుంటారట. మొత్తం అవినీతి పాలన, మొత్తం కరప్షన్. వాడు కోళ్ళ ఫారాలు పెట్టుకున్న రంజిత్ రెడ్డి మొత్తం ఎక్కడికక్కడ కబ్జాలు చేసినా పట్టించుకుంటలే. మల్లారెడ్డి కబ్జా కోరు, వాడు పెద్ద దొంగ అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యుల పెళ్ళికెళ్ళి వాళ్ళ మన్మరాళ్ళతోని మన్మళ్ళతోని రేవంత్ రెడ్డి కాళ్ళు మొక్కిపిచ్చి ఈ దొంగలు దొంగలంతా ఊర్లు పంచుకుంటారు అనేది పెద్ద చర్చ జరుగుతుంది. ఈయన 10 ఏళ్ళ నేను మొత్తం kcr 1,00,000 కోట్లు తీస్తా అని చెప్పి 1 కోటి రూపాయలు తీయలేదు, ఒక్కోని అరెస్ట్ చేయలేదు. ఫోన్ ట్యాపింగ్ అన్నాడు, అన్లేబర్ అరెస్ట్ కాలే. కాళేశ్వరం అన్నాడు, ఇండ్లు అరెస్ట్ కాలే. మిషన్ భగీరథలో అవినీతి అన్నాడు, ఇండ్లు అరెస్ట్ కాలే. భూములు కబ్జాలు చేసిరన్నాడు, ఇండ్లు అరెస్ట్ కాలే. ఈ కార్ రేసింగ్ అన్నాడు, ఇండ్లు అరెస్ట్ కాలే. ఎన్లా ఎవరిని అరెస్ట్ చేయకుండా నీకు ఏం క్రెడిబిలిటీ ఉందని నువ్వు ఎందుకు 10 ఏళ్ళు ఉండాలి?
ఓకే.
మరలా పడతారు నియంతను గద్దె దించింది నిరుద్యోగులు. ఇప్పుడు చెప్తున్నాం, ఇంతకు ముందు kcr ఫ్యామిలీ హటావో తెలంగాణ బచావో అని పెట్టినాం కదా, అప్పుడు kcr ఫ్యామిలీ హటావో అయింది. ఇప్పుడు చెప్తున్నా రేవంత్ రెడ్డి హటావో తెలంగాణ బచావో, రేవంత్ రెడ్డి ఫ్యామిలీ హటావో తెలంగాణ బచావో, ఈ నినాదంతో పోతున్నాం. రేవంత్ రెడ్డి నీ గుండెల మీద రాసుకో, 10 ఏళ్ళు కాదు కదా, నువ్వు ఈ ఎలక్షన్లో ఇంకొక 3 ఏళ్ళు కూడా నిన్ను పంచభూతాలు పగబడతాయి. నువ్వు అంటావు కదా నేను పంచభూతాలను నమ్ముతాని, నువ్వు మా నిరుద్యోగులను వాడుకొని వదిలేసినావు, యూట్యూబ్ ఛానళ్ళను వాడుకొని వదిలేసినావు, ఆటో డ్రైవర్లను వాడుకొని వదిలేసినావు, మీ ఎమ్మెల్యేలను కూడా నువ్వు పెద్దగా ప్రాధాన్యత ఇచ్చింది లేదు. వీళ్ళు ఎంత రేవంత్ రెడ్డి ఎంత క్రిమినలో మీకు ఒక్క ఎగ్జాంపుల్ చెప్తా. రాజగోపాల్ రెడ్డి తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమకారులకు ఆర్థికంగా సహాయం చేసిన వ్యక్తి. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఢిల్లీకి వెళ్తే వాళ్ళకు బస్సులు పెట్టిన వ్యక్తి, అక్కడ షెల్టర్ ఢిల్లీలో తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు షెల్టర్ ఇచ్చిన వ్యక్తి, అన్నం పెట్టిన వ్యక్తి, లక్షల మందికి ఆర్థిక సాయం చేసిన వ్యక్తి, ఆడవాళ్లకు ఒంటరి మహిళలకు జనగామలో 13 కోట్లు పెట్టి 10 ఎకరాల్లో ఆశ్రమం కట్టించిన వ్యక్తి, భువనగిరి ఏరియా, నల్గొండ ఏరియా అటు పోతే కొన్ని వందల వేల బోర్లు వేపించి దాహం తీర్చిన వ్యక్తిని నమస్తే తెలంగాణ, తెలంగాణకు ఊపిరి పోస్తే ఆ నమస్తే తెలంగాణకు 3 కోట్లు ఇచ్చిన నికార్సైన తెలంగాణ ఉద్యమకారుడు, లోక్సభలో తెలంగాణ రావాలని మాట్లాడి సోనియా గాంధీని ఒప్పించిన వ్యక్తిని నువ్వు బీజేపీ నుంచి కాంగ్రెస్కి రా, నీకు మంత్రి పదవి ఇస్తాం అని మాయమాటలు చెప్పి నన్ను వాడుకొని మళ్ళీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని భువనగిరిలో ఎంపీని చెయ్యు, నీకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పి నన్ను వాడుకొని మోసం చేసిండు. ఈయన అంత పెద్ద వ్యక్తులని వీళ్ళు మోసం చేసిండంటే ఇక మన నిరుద్యోగులం యూట్యూబ్ ఛానల్ ఒక లెక్క కాదు, పత్రం కాదు కదా.
ఇప్పుడు 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా నేనే ఉంటాను రేవంత్ రెడ్డి మాట్లాడిండు. సొంత పార్టీ వాడు మాట్లాడతలేడు, అట్లీస్ట్ పక్క పార్టీ వాడు మాట్లాడాలి కదా. ఏ ఎట్లుంటావయ్యా 10 ఏళ్ళు నేను ఉంటా అని చెప్పి బీజేపీ వాడు వచ్చి ముందుకు వచ్చి మాట్లాడాలి.
అదే ఇప్పుడు కొద్దిమంది బీజేపీ వాళ్ళని brs వాళ్ళని కూడా మేనేజ్ చేసిండని డౌట్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు కొద్దిమంది brs వాళ్ళు, కొద్దిమంది బీజేపీ వాళ్ళు, ఈ రేవంత్ రెడ్డి కలిసి ఒక ముఠా తయారై ఈ రాష్ట్రాన్ని విచ్చలవిడిగా దోసుకుంటుర్రు అని వస్తుంది.
ఓకే.
రాజగోపాల్ రెడ్డి లెక్క మిగతా వాళ్ళందరూ ప్రశ్నించాలి, ట్వీట్ చేయాలి, గొంతెత్తాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే, ఎనీవే అన్న, thank you so much. So ఇది ఓయూ మహిపాల్ యాదవ్తో స్పెషల్ ఇంటర్వ్యూ. సో ఇప్పటికైనా రేవంత్ రెడ్డి చేసిన కామెంట్ల పైన బీజేపీలో brs వాళ్ళ కంటే అవకాశం లేదు మాట్లాడేది. అట్లీస్ట్ బీజేపీ వాళ్ళన్నా మాట్లాడే ప్రయత్నం చేయండి. ఏ రేవంత్ రెడ్డి 10 ఏళ్ళు నువ్వు ఎట్లుంటావు, రాబోయేది బీజేపీ ప్రభుత్వం, మేమైతే ముఖ్యమంత్రి అని అట్లీస్ట్ మాట్లాడే ప్రయత్నం మనం చేయండి.
చెప్పాలి.
ఎందుకంటే ప్రజలకు ఒక ధైర్యం వస్తుంది, అరే ఈ పాలన కూడా పోబోతుంది, రాబోయేది బీజేపీ అనే ఒక వాళ్ళకు మనోధైర్యం అని నింపిన వాళ్ళైతే ఇప్పటికైనా మాట్లాడండి. మాలాంటి వాళ్ళు మాట్లాడితే మాకేం పార్టీలు లేవు, రేపు పొద్దున మీ ఎమ్మెల్యే అయ్యే అవకాశం కూడా ఉండదు. కాబట్టి అట్లీస్ట్ మీ అవసరాల కోసమన్నా ఇటువంటిది ఖండించే ప్రయత్నం చేయండి. చూస్తుండండి Pakka Telangana, ఇది ప్రజల గొంతుక.